మేడం.
ఓకేనా?
Okay madam.
Chandrasekhar అనే వ్యక్తి ఆయనకి ఉన్న 75 సెంట్ల స్థలాన్ని, అంటే అది అగ్రికల్చర్ ల్యాండ్, దాన్ని కన్వర్షన్ కోసం అని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నారండి మన ఎంఆర్ఓ కాళహస్తి ఆఫీసులోని. అది 2 సార్లు రిజెక్ట్ అయింది. మూడోసారి ఎందుకు రిజెక్ట్ అయిందని చెప్పి ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ చేస్తే డీటీ గారేమో సర్వేయర్ దగ్గరికి వెళ్ళమన్నారంట. సర్వేయర్ గారేమో సర్వే చేయడానికి అమౌంట్ 30,000 అవసరం అవుతుంది అని చెప్పారంట. ఆయనేమో రిక్వెస్ట్ చేసుకొని మాట్లాడితే 25 ఇస్తేనే పని అవుతుంది, లేకపోతే అవ్వదని చెప్పారు. అంటే లంచంగా డబ్బులు అడిగారు కాబట్టి ఆ పెద్ద ఆయన ఒక ఐటీఐ కాలేజ్ ప్రిన్సిపల్, ఆయనకి లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేస్తే మేమేమో ఈరోజు ఆయన సర్వేయర్కి డైరెక్ట్గా డబ్బులు ఇస్తుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ కోర్టులో పెడతాము.
మేడం, ఇక్కడ సర్వేలో ఒకటే వచ్చారా లేకపోతే అతనితో పాటు ఇంకెవరైనా స్టాఫ్ ఉన్నారా?
సర్వేరేనండి, సర్వేర్ తీసుకున్నారు.
సర్వే పేరు మేడం?
పురుషోత్తం.
మేడం, ఇంకేమన్నా జిల్లాలో కానీ నియోజకవర్గంలో దాడులు ఏమన్నా జరిగే అవకాశాలు ఉన్నాయా?
పక్క మండలాలు కానీ, ఈ కాన్స్టిట్యున్సీలో పక్క మండలాలు
మాకు ఎక్కడ కంప్లైంట్ వస్తే అక్కడికి వెళ్తున్నామండి. మీకు తెలిసే ఉంటుంది, రీసెంట్గా చదువు మండలంలోని ఎంఆర్ఓ విఆర్ఓ గారిని పట్టుకున్నాము. ఇప్పుడు ఇక్కడ అట్లా మాకు కంప్లైంట్ ఎక్కడ వస్తే ఎవరి మీద వచ్చినా, అంటే రెవెన్యూ అనే కాదు, ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే లబ్ధిదారులు వచ్చి కంప్లైంట్ ఇస్తే, అంటే అఫీషియల్గా చేయాల్సిన పని చేయకుండా ఉంటూ దానికి లంచం డబ్బులు అడిగితే మాకు కంప్లైంట్ ఇస్తే మేము యాక్షన్ తీసుకుంటాము. ఇంకా అండి
మేడం, ఇంకేమన్నా దేవాలయాల మీద కావచ్చు, ఇంకా ఇతర
ఎక్కడైనా కూడా మా స్పెషల్ అప్పీల్ అండి పబ్లిక్ అందరికీ. దయచేసి మా ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాము, మాకు కాంటాక్ట్ చేయమనండి, మేము డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము.
మేడం, సర్వేయర్ అంటే ఇలా చేశారు అమౌంట్ కోసం, మరి తహసీల్దార్ ఎందుకు పట్టించుకోలేదు?
మీరు మమ్మల్ని అడగాల్సినవి కాదు అవి. మేము లంచం డబ్బులు ఎవరు తీసుకుంటారో అఫీషియల్ ఫేవర్ చేయడానికి వాళ్ళనే మేము అడుగుతాం, వాళ్ళనే క్యాచ్ చేస్తాము.
మేడం మేడం ఇంకోటి మేడం, స్వతహాగా మీరేమన్నా దాడులు చేసే అవకాశాలు ఉన్నాయా మేడం? అంటే కంప్లైంట్స్ బేస్ చేసుకోకుండా స్వతహాగా మీ నోటీస్కి వస్తే మీరు దాడులు చేసే అవకాశాలు
ఇక్కడ అన్యాయం జరుగుతుందని మీ దృష్టికి వచ్చి
మీకు నేను చాలా క్లియర్గా చెప్తున్నానండి, మీరు అంటే సొసైటీకి పిల్లర్స్లో మీరు ఒక పిల్లరు.
ఏమన్నా ఉన్నాయా?
మీరు దయచేసి పబ్లిక్కి మా అప్పీల్గా ఇదే చెప్పండి, కంప్లైంట్ చేయమనండి, మేము డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము. మా అఫీషియల్ ఇన్నర్ వర్క్స్ అన్నీ ఇప్పుడు మేము చెప్పడానికి అవ్వదు కదా మీకు. కంప్లైంట్ చేయండి, ఎక్కడ అవినీతి కనబడితే మేము ఫోన్ నెంబర్స్ ఇస్తాము, కంప్లైంట్ చేయండి. దానికి ఒక ప్రాసెస్ ఉంది, ఆ ప్రాసెస్ ద్వారా మేము డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము.
ఇందులో ఎంఆర్ఓ గారి పాత్ర ఏమైనా ఉందండి?
ఇంకా మేము ఎంక్వైరీ కంటిన్యూ చేస్తున్నాము. మీరు మధ్యలో ఉదయం నుంచి ఉన్నారని చెప్పి బయటకు వచ్చి మాట్లాడుతున్నాము.
అదే మేడం, ఈ మధ్యకాలంలో సబ్ రిజిస్టర్ ఆఫీసులు బట్ ఇంకోటి ఇంకోటి వాటి మీద ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి. బట్ మీరే చూస్తుంటారు, కాళహస్తిలో కానీ ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ మీద కంప్లైంట్ ఉంది.
డైరెక్ట్ శాసనసభ్యులే.
దాని మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా? అది ఎమ్మెల్యే గారు డైరెక్ట్ గా పట్టుకున్నారనమాట దాన్ని.
మేము మళ్ళీ మళ్ళీ ఒకటే మాట అండి, నాకు కంప్లైంట్ వస్తే యాక్షన్ తీసుకుంటాము, 100% తీసుకుంటాము. మీరు మాకు వచ్చేటట్టుగా చెయ్యండి. మీరు అదే కదా ఇందాక చెప్పింది, పిల్లర్స్లో మీరు ఒక పెద్ద పిల్లరు, ఆ పిల్లర్ మాకు సపోర్ట్ చేయండి. ఓకేనా?
Okay madam, thank you madam.
right.